Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్ రీసెంట్గా సింగయ్య అనే ఒక కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద పడి చనిపోవడం మనం చూసాము. దానిపైన పెద్ద ఒక గొడవ అయితే జరిగింది. అయితే ఒక వీడియో వైరల్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడిందని, అది ఫేక్ అన్నారు, అది రియల్ అన్నారు. ఆ విధంగా ఒక చర్చ జరిగినప్పుడు ఇప్పుడు ఒక ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ దీని మీద ఒక క్లారిటీ ఇచ్చిందని, అది జగన్మోహన్ రెడ్డి గారి కారు కిందే పడి అతను చనిపోయాడని చెప్పేసి చెప్పిందని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి నిజంగా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఆ విధంగా చెప్పిందా? ఇప్పుడు ఒకవేళ అదేగా నిజమైతే మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమన్నా చర్యలు తీసుకునే అవకాశం ఉందా ఆయన పట్ల? దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. ప్రధానంగా తెలుగుదేశం మీడియా దీన్ని వైరల్ చేస్తుంది. అదేంటంటే సింగయ్య అనే వైసీపీ కార్యకర్త జగన్ కారు కింద పడిన ఒక వీడియోని తెలుగుదేశం మీడియా రిలీజ్ చేసింది, థర్టీ సెకండ్ వీడియో. దాన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్కు పంపించారు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ అది కరెక్ట్ అయిన వీడియోనే, నిజమే ఆ వీడియో, అదేమీ ఎడిటెడ్ వెర్షన్ కాదు, లేకపోతే ఏఐ ఉపయోగించి చేసింది కాదు, అది ఆ కారు కింద పడిపోయిన ఆ వీడియో అయితే కరెక్టే అని ఫోరెన్సిక్ నివేదిక ఇచ్చింది. దాంతో ఇప్పుడు విచారణాధికారులు రంగంలో దిగారు. ఇంకా చుక్కలు చూపించబోతున్నారు, అందరినీ అరెస్ట్ చేయబోతున్నారు అనేది వార్త. బేసిక్గా ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఆ వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా కూడా అది ఫోరెన్సిక్ చెప్పాల్సిన అవసరం లేదు, కామన్ సెన్స్ ఉంటే అది ఫేక్ అని అర్థమవుతుంది. సరే, ఫోరెన్సిక్ చెప్పితే ఎవడేం చేయలేడు, దాని మీద మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. ఇంకొక డౌట్ ఉంటే ఇంకో దగ్గర గవర్నమెంట్ దగ్గర ఫోరెన్సిక్ చేయించవచ్చు. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ కేసు పెట్టినప్పుడు గవర్నమెంట్ ఫోరెన్సిక్ కూడా వాళ్ళకి అనుకూలంగా ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అట్లంటే అప్పుడు కూడా వచ్చినప్పుడు ఇంకేదన్నా దగ్గర కూడా వాళ్ళు చేయించే అవకాశం ఉంది ఒకటి. కాబట్టి అది ఫోరెన్ అప్పుడే అట్లాగే వీళ్ళు తీసుకొచ్చిన వీడియో దాన్ని కూడా ఫోరెన్సిక్కి ఇవ్వమని అడగచ్చు. ఎవరు వైసీపీ వాళ్ళకు వీడియో తీసుకొచ్చారు, అది ఫేకా కాదనేది కూడా తేల్చొచ్చు. ఇవన్నీ ఉంటాయి కాబట్టి అది తేలాల్సి ఉంది ఒకటి. అది తేలితే ఏమవుతుందంటే ఏమవుతుంది అనేది రెండో ప్రశ్న. సో మామూలుగా మొన్న హైకోర్టులో జగన్ క్వాష్ చేయమని పిటిషన్ వేశాడు. అది యాక్చువల్గా ఈరోజు మళ్ళీ విచారణకు ఉంది. అప్పుడు హైకోర్టులో విచారణ సందర్భంగా హైకోర్టు ఏం చెప్పిందంటే, ఒక కారులో మనుషులు ఉన్నప్పుడు ఆ కారు యాక్సిడెంట్ చేసి ఒక వ్యక్తి చనిపోతే కారులో ఉన్న వాళ్ళకి ఏం సంబంధం అని అడిగింది. ఇది నిజానికి లాజికల్లే. ఇప్పుడు నేను బస్సులో, మనం అంతా బస్సులో పోతున్నాం, బస్సు ఎవరినో కొట్టేసింది, మనకు సంబంధమా? లేదు, నేనే కారులో పోతున్నా, నా డ్రైవర్ నడుపుతున్నాడు, నా డ్రైవర్ కొట్టేశాడు, నేను కూర్చొని ఉన్నా కారులో, నాకు సంబంధమా అనేది ఇక్కడ చర్చ. వీళ్ళేం పెట్టారు సంబంధం ఉండడానికి, వీళ్ళకి కూడా తెలియదు, ఆ కేసు పెట్టిన వాళ్ళకి ఈ లాజిక్ తెలియదని కాదు. వీళ్ళేం పెట్టారంటే డ్రైవర్ వద్దు సార్ కింద పడ్డాడంటే కూడా పోనీ పోనీ అని జగన్ అన్నాడని డ్రైవర్ వాంగ్మూలం తీసుకోవడానికి వీళ్ళు ట్రై చేశారు. ఎందుకంటే డ్రైవర్ కూడా గవర్నమెంట్ కానిస్టేబుల్, అతను A R constable, armed reserve constable Ramanareddy, అతను దగ్గర ఒత్తిడి చేసి అతన్ని ఇది తీసుకున్నారు అతను అనేది ఒక ఇది వస్తుందన్నమాట. సో కాబట్టి ఒకవేళ అతను చెప్పుంటే అప్పుడు జగన్ మీదకి వస్తుందా? జగన్ పొమ్మన్నాడా కారు? ఒకవేళ పొమ్మంటే వీడు పోతాడా? డ్రైవర్ని ఎవరు నన్ను చంపేరా అంటే చంపేస్తారా? ఇవన్నీ చర్చకు వస్తుంది. కాబట్టి ఇక్కడ బేసిక్గా నాకు తెలిసినంత వరకు ఏంటంటే కారులో ఉన్న వాళ్ళకి ఏమీ కాదు. ఒకవేళ అది నిజంగా చనిపోయి కారు కింద ఉంటే డ్రైవరే బాధ్యత వహించాలి. డ్రైవర్ కూడా అదేమి మర్డర్ కేసు లేకపోతే ఇంకోటి పెట్టడానికి లేదు, అది వన్ జీరో సిక్స్ నెగ్లిజెన్స్ కిందనే పెడతారు. ఎందుకంటే రోజు లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా యాక్సిడెంట్లో చనిపోతున్నారు. యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి అందరికి మరణ శిక్షలు ఏం పడవేడ, లేకపోతే లైఫ్ ఏం పడదు. సో అది నెగ్లిజెన్స్ కింద వాళ్ళకి వన్ ఇయర్ టూ ఇయర్స్ పడితే పడుతుంది, ప్రూవ్ అయితే, ప్రూవ్ కావు మామూలుగా. సో కాబట్టి అదేమీ లేదు. ఈ వీడియోని బేస్ చేసుకొని శిక్ష వేసేస్తారనేది కూడా అబద్ధం. ఒకవేళ వీడియో నిజమైనా అది క్లోజ్ షాట్లో ఉంది, అది ఆయన కారా కాదనేది కూడా మొన్న తీసుకుపోయి వాళ్ళు చూసుకొని వచ్చారు. ఆయన కారు ఈ వీడియోలో ఉన్న కారు ఒకటా లేదా అనేది కూడా తేలాల్సి ఉంది. తేలినా కూడా జగన్కి మిగతా వాళ్ళకి సంబంధం ఏంటి అనేది కూడా అక్కడ ఇష్యూ వస్తుంది. ఆల్రెడీ కోర్టు కూడా అదే చెప్పింది, రేపు పొద్దున లాయర్లు కూడా చెప్తారు. ఇవన్నీ గవర్నమెంట్కి తెలియక కాదు, కేసులు పెట్టిన వాళ్ళకి తెలియక కాదు. రెండోది, ఇటుపక్క జగన్ లాయర్స్ కూడా ఇంకా దీని కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఏం చేస్తారంటే, ఎస్పీ అంతకుముందే ఏం తేల్చాడు, త్రిబుల్ జీరో వన్ అనే టాటా సఫారీ కింద పడ్డాడు, యాభై అడుగుల కాన్వాయ్కి యాభై అడుగుల దూరంలో జరిగింది ఇది అనేది ముందుగా ఎస్పీ చెప్పాడు. దాన్ని మీడియా కూడా, తెలుగుదేశం మీడియా కూడా రాసింది. దాన్ని ఇప్పుడు మళ్ళీ వీళ్ళు రేపు కోర్టులో చేస్తారు, ఎస్టాబ్లిష్ చేస్తారు. అట్లాగే ఆయన భార్య ఇచ్చిన కంప్లైంట్లో కూడా జగన్ కారు కింద అనేది ఆమె ఇవ్వలేదు కంప్లైంట్. సో అది కూడా గుర్తు తెలియని వెహికల్ అనేది ఆమె ఇచ్చింది అప్పుడు. తర్వాత వీళ్ళు ఆ డ్రైవర్ని పట్టుకొని అతని వాంగ్మూలం కూడా తీసుకున్నారు. ఆ డ్రైవర్ ఇవన్నీ రేపు కోర్టులో వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే జరి అందరికీ తెలుసు కోర్టులలో ఈ కేసులు ఏవి నిలబడవని. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే పొలిటికల్ గెయిన్స్ కోసమే, లీగల్ గెయిన్ కాదు. ఎవరన్నా చూ ఎవరు కేసులు పెట్టినా అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు పెడతారంటే పొలిటికల్గా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి. జగన్ ఇప్పుడు పొలిటికల్గా కూటమిని ఇబ్బంది పెట్టడానికి జగన్ అగ్రెసివ్గా జనంలోకి వెళ్ళడం, పరామర్శ పేరుతో దండయాత్రలు చేయడం, ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చినా ఇవ్వకపోయినా తన బల ప్రదర్శన చేయడం, అగ్రెసివ్గా వెళ్ళడం, రికాల్ మేనిఫెస్టో పేరుతో మేనిఫెస్టోని అమలు చేయలేదు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని బలంగా ముందుకు తీసుకెళ్ళడం, తర్వాత తన కేడర్ని యాక్టివేట్ చేసుకోవడం, ఇది చేస్తున్నాడు. రెండు ఇది ఒకవైపు. రెండో వైపు ప్రభుత్వ వైఫల్యాలు కావచ్చు, అరాచకాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఇది పెద్ద ఎత్తున జనంలోకి వెళ్తుంది. మరోవైపు పథకాల అమలులో ఆలస్యం, ఎప్పుడో ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు రేషన్ కార్డులు కూడా అనర్హులని పేరుతో చాలామంది నేరేస్తున్నారు. ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే అంత డబ్బులు చంద్రబాబు అయినా ఎవడైనా తీసుకొచ్చి ఇవ్వలేరు. లక్ష ముప్పై వేల కోట్లు సంవత్సరానికి బడ్జెట్ అవుతుందని చెప్తున్నారు. ఇది పథకాలకు అన్నిటికీ అంత డబ్బులు ఎక్కడి నుంచి ఉంది? ఆల్రెడీ అప్పుల్లో ఉంది. ఈ కొత్తగా అప్పులు చేసినా కూడా ఇప్పటికే వన్ ఇయర్కి one lakh sixty thousand crores అప్పు చేస్తారు. ఎంత చేస్తే మాత్రం అంత ఎక్కడి నుంచి తెస్తారు? ఇక్కడైనాదే, కర్ణాటకలో అయినాదే, ఏ ప్రభుత్వం ఉన్నా ఇది పొలిటికల్ పార్టీలో ఇంకోటే కాదు, వీళ్ళు కావాలనే అలివిగాని హామీలు ఇచ్చేస్తున్నారు. ప్రజలకు అవసరం లేనిది కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. ఆ ఇచ్చే ఇచ్చేస్తామని చెప్తున్నారు. ఇచ్చేసి ఇవ్వడానికి బడ్జెట్ లేదు. బడ్జెట్ లేనప్పుడు ఏం చేస్తున్నారు? రకరకాలుగా మోసాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ ఓపెన్గా మేము ఇచ్చిన తప్పని ఎవరు కూడా చెప్పరు, ఏ పొలిటికల్ పార్టీ కూడా. సో జనం కూడా ఏంటి ఎక్కువ ఇస్తారేమో అనుకుని వేల కోట్లు వేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్కి ఎందుకు వేశారు ఇక్కడ? ఒకటి కేసీఆర్ మీద నెగిటివిటీ, రెండు రేవంత్ రెడ్డి వీళ్ళు ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలు. సో దీ దీని వల్ల వాళ్ళు జనం వేస్తున్నారు. సో అక్కడ కూడా అదే జరిగింది. సో దాని నుంచి ఇప్పుడు అమలు చేయలేని పరిస్థితి, ఒక రివెంజీ ప్రభుత్వం అన్నది జనంలోకి వెళ్ళింది. మూడవది అవినీతి, ఎమ్మెల్యేల అవినీతి మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. తెలుగుదేశం పత్రికలు కూడా ఎమ్మెల్యే అవినీతి మీద విపరీతంగా రాస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చంద్రబాబుకి ఉన్న ప్రధానమైన ప్రెజర్ ఏంటంటే జగన్ని, జగన్ చుట్టూ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలి, జైళ్ళల్లో పెట్టేయాలి. దానివల్ల ఇప్పుడు వల్లభనేని వంశీ నాలుగు నెలలు మూడు నెలలు దాటింది జైల్లో ఉన్నాడు. కొడాలి నాని సైలెంట్ అయిపోయాడు. అందరూ కూడా వైసీపీలో యాక్టివ్గా ఉన్న వాయిసెస్ అంతా సైలెంట్ అయిపోయినాయి కేసులు పెట్టడం వల్ల. ఎవరో ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. వాళ్ళని కూడా కేసులు పెట్టి లోపలేసేసి చేస్తే జగన్ వీక్ అయిపోతాడు అనేది వీళ్ళకున్న ఇది. ఇది ఇది ఆ స్ట్రాటజీ అన్నిసార్లు వర్కౌట్ అవుతుందా లేదు చెప్పలేం, కానీ వాళ్ళకి ఇంక వేరే ఆల్టర్నేటివ్ కూడా చంద్రబాబుకి లేదు. ఇప్పటికిప్పుడే ఆయన తన సమస్యలన్నీ పరిష్కరించుకునే పరిస్థితి లేదు. మొన్న కూడా ఎమ్మెల్యేలు పదిహేను మంది గైరాజరయ్యారు. ఇన్వైటీస్లో మొత్తం యాభై ఆరు మంది రాలేదు. వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి ఇవాళ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే వీళ్ళ వాటా మేము ఇస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు అనేది పుకార్లు నడుస్తున్నాయి. కా ఈ నేపథ్యంలో ఏంటంటే వైసీపీని దెబ్బ కొట్టాలి. ఒక పక్కేమో మోడీ కంప్లీట్గా ఫేవర్గా లేడు చంద్రబాబుకి. ఇప్పుడు రీసెంట్గా బనకచర్ల ప్రాజెక్ట్ విషయంలో కూడా చంద్రబాబుకి మోడీ షాక్ ఇచ్చాడు. జగన్ మీద ఉన్న కేసులు ముందుకెళ్ళట్లేదు. ఈవెన్ వివేకానంద రెడ్డి కేసు కూడా అలాగే ఉంది, ముందుకెళ్ళట్లేదు. ఇవన్నీ చంద్రబాబు కొంత తలనొప్పిగానే ఉన్నాయి. సో దీన్ని నుంచి ఏదో ఒక డైవర్షన్ చేస్తూ వెళ్ళడం అనేది ఎప్పటికప్పుడు. అందుకని మనం కానీ డే వన్ నుంచి చూస్తే ఎవ్రీ మంత్ ఒక డైవర్షన్ కనబడుతుంది. లడ్డు కావచ్చు, కాకినాడ సెజ్జు కావచ్చు, తిరుపతి ఇది కావచ్చు, ఏదో ఒక ఇష్యూలో డైవర్ట్ చేసి వరదలు కావచ్చు, ఇలాగ ఎవ్రీ మంత్ నీకు కనబడుతుంది నువ్వు కానీ జాగ్రత్తగా ఈ వన్ ఇయర్ కానీ చూస్తే. సో ఇవాళ ప్రభుత్వాలన్నీ కూడా ఇదే కార్యక్రమంలో ఉన్నాయి, తేడా లేదు. ఏ ప్ర ఏ పొలిటికల్ పార్టీకి తేడా. జగన్ గతంలో ఇదే చేశాడు, అరాచకాలు, రివెంజీ, వాళ్ళ మీద వాళ్ళని అరెస్ట్ చేయడం ఇదే చేశాడు. చంద్రబాబు ఇంకొంత దాన్ని పెంచాడు డోసు. నెక్స్ట్ జగన్ వస్తే ఇంకా డోసు పెంచుతారు. ఈ డోసు పెంచుకుంటూ వెళ్తారు తప్ప ఇంకా అంతకంటే ఏమి జరగదు. ఇది కోర్టులో కేసులు ప్రూవ్ అయ్యి జగన్ జైలుకి పోవడము, శిక్ష పడిపోవడం అనేది.